మన హిందూ ధర్మంలో ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. కానీ ఏ ఏకాదశికి లేని ప్రత్యేకత ఒక్క ముక్కోటి ఏకాదశికి మాత్రమే ఉంది. దీనిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. అసలు ఈ రోజున వైకుంఠ ద్వారాలు ఎందుకు తెరుచుకుంటాయి? కేవలం ఉపవాసం ఉంటే సరిపోతుందా? దీని వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. చాలా మంది ముక్కోటి దేవతలు భూమికి వస్తారు కాబట్టి దీనిని ముక్కోటి ఏకాదశి అంటారని అనుకుంటారు. అది ఒక కారణం అయినా అసలు కారణం మరొకటి ఉంది. సంవత్సరంలో వచ్చే మిగిలిన ఇరవై నాలుగు ఏకాదశులు ఆచరించలేని వారు ఈ ఒక్క ఏకాదశి నాడు నియమ నిష్టలతో ఉంటే ఏకంగా మూడు కోట్ల ఏకాదశులు చేసిన పుణ్య ఫలితం దక్కుతుందట. అందుకే దీనిని ముక్కోటి ఏకాదశి అని పిలుస్తారు. పురాణాల ప్రకారం కృతయుగంలో మురాసురుడు అనే రాక్షసుడు దేవతలను భయంకరంగా హింసించేవాడు. విష్ణుమూర్తి ఆ రాక్షసుడితో యుద్ధం చేసి అలసట చెందినట్లు నటించి బద్రికాశ్రమంలోని సింహవతి అనే గుహలోకి వెళ్లి విశ్రమించాడు. స్వామి నిద్రిస్తున్న సమయంలో మురాసురుడు గద్దెపై ఉన్న విష్ణువుని చంపడానికి కత్తి ఎత్తాడు. అప్పుడు విష్ణుమూర్తి శరీరం నుండి ఒక అద్భుతమైన తేజస్సుతో కూడిన కన్య ఉద్భవించింది. ఆమె తన కంటి చూపుతోనే మురాసురుడిని భస్మం చేసింది. మేల్కొన్న విష్ణువు ఆమె శక్తిని చూసి ముగ్ధుడై ఈ రోజు నుండి